మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. సినిమాకి మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి నెంబర్సే వచ్చాయి. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన స్టార్ హీరోల సినిమాలు సైతం వీకెండ్స్ లో దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్స్ సాధిస్తే వర్కింగ్ డేస్ లో మాత్రం 80% ఆక్యుపెన్సీ అయితే డ్రాప్ అవుతుంది. ట్రిపుల్ ఆర్ మరియు సలార్ సినిమాలకి కూడా సేమ్ ఇలానే రిపీట్ అయింది. అంతేకాకుండా మండే రోజు ఏ సెంటర్స్ లో చాలా థియేటర్ల దగ్గర ఫస్ట్ డే లానే ఈ సినిమాని సెలబ్రేట్ చేసుకున్నారు. సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన టాక్ వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి జరుగుతున్న సెలబ్రేషన్స్ కి ఏమాత్రం సంబంధం లేకుండా గుంటూరు కారం cinema box office blockbuster run అయితే ట్రేడ్ వర్గాల్ని సైతం షాక్ అయ్యేలా చేస్తోంది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం సూపర్ స్టార్ Mahesh babuకి ఉన్న క్రేజ్ వల్ల సినిమా ఈజీగా 100 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. ఏ స్టార్ హీరోకి లేని విధంగా సూపర్ స్టార్ కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న ఊర మాస్ క్రేజ్ ఏంటో గుంటూరు కారం సినిమాతో మరోసారి అయితే ప్రూవ్ అయింది. ఫస్ట్ రోజు కావాలనే నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేసినప్పటికీ మూడవ రోజు నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 34.06 కోట్లు, సీడెడ్ లో 9.42 కోట్లు, ఉత్తరాంధ్రలో 11.96 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9.24 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.76 కోట్లు, గుంటూరులో 8.08 కోట్లు, కృష్ణా జిల్లాలో 6.26 కోట్లు, నెల్లూరులో 3.56 కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 88 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.48 కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 16 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు సినీ వర్గాల అంచనా ప్రకారం 110.92 కోట్ల షేర్ అయితే సాధించింది. ఇంకా హారిక అండ్ హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమా గ్రాస్ కలెక్షన్స్ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. గుంటూరు కారం cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు 232 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 23 కోట్ల వరకు షేర్ ని సాధించాలి. గుంటూరు కారం సినిమా ఫైనల్ గా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.